రేపు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మీ కరతాళ ధ్వనులతో, మీ కరతాళ ధ్వనులతో ఒక్కసారి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై
స్వాగతం, సుస్వాగతం. సౌండ్ పెంచు. రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
రేపు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మీ కరతాళ ధ్వనులతో, మీ కరతాళ ధ్వనులతో ఒక్కసారి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై
స్వాగతం, సుస్వాగతం. సౌండ్ పెంచు. రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
రేపు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మీ కరతాళ ధ్వనులతో, మీ కరతాళ ధ్వనులతో ఒక్కసారి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై
స్వాగతం, సుస్వాగతం. సౌండ్ పెంచు. రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
రేపు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. మీ కరతాళ ధ్వనులతో మీ కరతాళ ధ్వనులతో ఒక్కసారి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
జై Chandrababu, జై Chandrababu, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. దయచేసి పూలేయకండి, దయచేసి పూలు చల్లకండి, దయచేసి పూలు చల్లకండి, దయచేసి పూలు చల్లొద్దు, దయచేసి
దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
దయచేసి పూలు చల్లొద్దండి. జై Chandrababu, జై Chandrababu, జై Chandrababu, జై Chandrababu, జై Chandrababu,
కదలిరా కదలిరా కదలిరా
జై Chandrababu గారు. ఇప్పుడు ఈ సభా వేదికను ఉద్దేశించి Nagari నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం బీజేపీ జనసేన అభ్యర్థి శ్రీ గాలి భానుప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి శ్రీ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సార్ నేను మమ్మల్ని welcome చేస్తే మేము మాట్లాడేస్తాం.
ఇప్పుడు మన చిత్తూరు పార్లమెంట్ ఉమ్మడి TDP బీజేపీ జనసేన అభ్యర్థి శ్రీ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలు, లీడర్లు, జనసేన కార్యకర్తలు, లీడర్లు, బీజేపీ కార్యకర్తలు, లీడర్లు మరియు మాజీ ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు, అన్నిటికంటే ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన శ్రీ సారా నారా Chandrababu నాయుడు గారికి, తర్వాత భాను గారికి, తర్వాత థామస్ గారికి నా నమస్కారాలు. నేను ఇక్కడి నుంచి ఈ ప్రభుత్వ అరాచకాలు, ఈ ప్రభుత్వం చేసిన ఈ ఈ ప్రభుత్వాలు చేసిన అరాచకాలు, ఈ ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి లేకపోవడం, ఉద్యోగాలు లేకపోవడం, తర్వాత బాబు గారిని హెరాస్ చేయటం, కేసులు పెట్టి చూసి ఈ రాజకీయాల్లో వచ్చాను. బాబు గారి ఆశీస్సులతో మీ ముందు ఎంపీగా నిలబడుతున్నాను. సో మీ అందరికీ మరి ఒకసారి కృతజ్ఞత చెప్తున్నాను. సో చిత్తూరులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు. పర్టికులర్గా నగరిలో చేనేత కార్మికుల ప్రాబ్లంలు, తర్వాత వాళ్ళు ట్రేడర్స్ తోటి, తర్వాత రా మెటీరియల్ తోటి, ట్రేడర్స్ తోటి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు నాకు తెలుసు. కాబట్టి వాళ్ళకు ఒక టెక్స్టైల్ పార్క్ లాంటిది ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చున్నారు. దానిలో బాబు గారి సహకారంతో అది పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అట్లాగే షుగర్ మిల్ కార్మికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు మూసేసి. దగ్గర దగ్గర ఆరు వేల కోట్లు డ్యూ ఉన్నది. అవన్నీ కూడా బాబు గారు సీఎం అయితే ఖచ్చితంగా అవన్నీ రిలీజ్ చేస్తారు. అలాగే ఇక్కడ వ్యవసాయదారులకు కానీ అన్నిటికీ బాబు గారు పరిష్కారం చూపుతున్నారు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే బాబు గారిని సీఎం చేయాలి. అది అయితేనే మనకి ఇవన్నీ సాధ్యం అవుతాయి. బాబు గారు సీఎం అవ్వాలంటే మన భానుప్రకాష్ గారికి, యంగ్ ఎనర్జెటిక్ లీడర్ భాను గారికి మనం ఓటేయాలి. అలాగే మన సమస్యలన్నీ చట్టసభల్లో తీర్చాలంటే నాకు కూడా ఓటేసి మాకు గెలిపించండి. లోక్సభలో నేను ఇక్కడ లోకల్గా భాను కలిసి సీఎం గారిని తీసుకుందాం. మన సమస్యలు అన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడున్న అరాచకం అన్నిటికీ ఒకటే దారి, అత్యున్నతమైన అడ్మినిస్ట్రేటరు, అత్యున్నతమైన సమర్థత కలిగిన Chandrababu గారిని సీఎంగా చేసుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరి ఒక నమస్కారం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఈనాటి ప్రజాగళం కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, రాజకీయ గురువు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి మనందరి Nagari ప్రజల తరఫున స్వాగతం, సుస్వాగతం. మీరందరూ చూశారు, ఇక్కడ నన్ను ఆశీర్వదించడానికి ఈ దుర్మార్గ పాలన, ఇక్కడ ఉన్న అరాచకం కానీ దౌర్జన్యాలు కానీ పూర్తిగా అరికట్టాలంటే ఖచ్చితంగా ఎవరు రావాలి ఇక్కడ? ఏసే ఎవరు కోటేయాలి? ఎవరు కోటేయాలి? ఖచ్చితంగా బాబు గారు సీఎం కావాలి. మన భవిష్యత్తు బాగుపడాలంటే బాబు గారు సీఎం కావాలి. మన తలరాతలు బాగుపడాలంటే సీఎం బాబు గారు కావాలి. ఖచ్చితంగా నగిరిలో జరుగుతున్న అరాచకాలు కానీ, అక్రమాలు కానీ, దోపిడీలు కానీ అన్నీ ఆ చరమగీతం పాడాలంటే రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా మీరంతా కూడా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరు కూడా గెలిపేయాలని ప్రతి ఒక్క ఓటర్ మహాశయాన్ని ప్రార్థిస్తా ఉన్నా. ఎవరికేస్తారు మీ ఓటు? ఎవరికేస్తారు మీ ఓటు?
ఇప్పుడు పూజ్యులు, నా రాజకీయ గురు, పెద్దలు శ్రీ నారా Chandrababu నాయుడు గారు మాట్లాడతారు. శ్రద్ధగా మీరంతా కూడా ఆయన చెప్పే మెసేజ్ని ఆలకించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆధారపడుతున్నా. జై హింద్, జై Chandrababu.
కొద్దిగా ఇటు రండి. ఏ దిగండి మా, మీరంతా దిగండి. అందరూ దిగాలి, అందరూ దిగాలి. జనసేన thank you మా, గుడ్, I very happy.